దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, కీర్తనలు ముప్పై నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. విరిగిన హృదయము గలవారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనసు గలవారిని ఆయన రక్షించును. దేవుని బిడ్డలారా, దేవుడు ఎవరిని రక్షిస్తూ ఉన్నాడు అంటే నలిగిన మనసు గలవారిని, విరిగిన హృదయము గలవారికి యెహోవా ఆసన్నుడుగా ఉంటూ ఉన్నాడు. దగ్గరగా ఉంటున్నటువంటి ఆ దేవుడు నలిగినటువంటి మనసు గలవారిని రక్షిస్తూ ఉన్నాడు. అందుకే దావీదు మాట్లాడుతున్నటువంటి మాట చూడండి ఇక్కడ కీర్తనలు ఆరవ అధ్యాయము నాలుగవ వచనములో ఆయన యొక్క ప్రార్థన ఏ రీతిగా ఉన్నది, ఆయన మాటలు ఏ రీతిగా ఉన్నాయి అనేది మనం చూసినట్లయితే, యెహోవా తిరిగి రమ్ము, నన్ను విడిపింపుము, నీ కృపను బట్టి నన్ను రక్షించుము. దేవుణ్ణి అంటూ ఉన్నాడు ఆయన, దేవా యెహోవా తిరిగి రమ్ము, నన్ను విడిపింపుము, నీ కృపను బట్టి నన్ను రక్షించుము అని చెప్పేసాను. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరములో నీవు దేవునికి దూరంగా ఉన్నావేమో, ఒకవేళ నీవు దేవునికి దగ్గరగా ఉండి ఈ రీతిగా నీవు ప్రార్థన చేస్తున్నావేమో, యెహోవా తిరిగి రమ్ము, యెహోవా తిరిగి రమ్ము, నన్ను విడిపింపుము, నీ కృపను బట్టి నన్ను రక్షించుము అని చెప్పేసి అని నువ్వు ఎన్ని మార్లు ప్రార్థన చేసి ఉన్నావో ఆ ప్రార్థన దేవుడు ఆలకించి ఉన్నాడు. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరములో నీవు విరిగి నలిగిన హృదయముతో చేసినటువంటి ప్రార్థనని, నువ్వు దుఃఖముతో చేసిన ప్రార్థనని, మనోదుఖముతో చేసినటువంటి మొరని దేవుని బిడ్డలారా ఆయన ఆలకించి ఉన్నాడు. నిన్ను రక్షించుటకు, నిన్ను కాపాడుటకు, నిన్ను విడిపించుటకు, నిన్ను ఆశీర్వదించుటకు, నిన్ను వర్ధిల్ల చేయుటకు, నిన్ను అభివృద్ధిపరచుటకు ఆయన తిరిగి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఆ రీతిగా నిన్ను ఉన్నతమైన స్థితిలో ఉంచడానికి వచ్చి నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో దావీదు ఎంత చక్కగా ఆయనకు మొరపెట్టుకున్నాడో చూడండి. వాక్యం సెలవిస్తా ఉంది కదా, నేను మూలుగుచూ అలసి ఉన్నాను, ప్రతి రాత్రి కన్నీరు విడుచుచూ నా పరుపు తేలజేయుచున్నాను, నా కన్నీళ్ళ చేత నా పడక కొట్టుకొని పోవచ్చున్నది. విరిగిన హృదయము గల వారికి యెహోవా ఆసన్నుడంట.
నలిగిన మనసు కలిగినటువంటి ప్రార్థన దావీదులో ఉంది. విరిగిన హృదయముతో ఆయన దేవునికి మొర్రపెట్టినటువంటి స్థితిని దేవుడు చూసి ఉన్నాడు. ఎంత గొప్ప కార్యము! అందుకే వాక్యం సెలవిస్తుంది, యెషయా గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయము మొదటి వచనము, రక్షింప నేరకయుండినట్లు యెహోవా హస్తము కురుచ కాలేదు, విన నేరక యుండినట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చెను. దేవుని బిడ్డలారా, దేవునికి మీకు మీ దోషములు అడ్డుగా వచ్చినాయి. ఎప్పుడైతే మీరు క్షమాపణ కోరి యెహోవా తిరిగి రమ్ము అని విరిగి నలిగిన హృదయముతో నువ్వు దేవుని సన్నిధానములో ప్రార్థిస్తావో లేక ప్రార్థించి ఉంటావో, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో, ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో దేవుడు నిన్ను రక్షిస్తున్నాడు, ఆశీర్వదిస్తున్నాడు. ఆయన నువ్వు ఎలా ఎలాంటి స్థితిలో నువ్వు ఉండాలనుకుంటున్నావో అలాంటి స్థితిలో, ఏది కావాలని మొరపెట్టినావో ఆ మొరకి జవాబు ఇవ్వబోతూ ఉన్నాడు. నిన్ను నీ కుటుంబాన్ని ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంచడానికి నీ యొద్దకు వచ్చినాడు. తన చెయ్యిని చాపుతూ ఉన్నాడు. నువ్వు పెట్టినటువంటి మొరని చెవులతో వింటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆ రీతిగా నీ విన్నపములు విన్న దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంచి నిన్ను నీ కుటుంబాన్ని రక్షించి నిండారుగా మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.